ఇప్పుడు మనం స్టేషన్ రోడ్డులో ఉన్న palnadu జిల్లా నరసరావుపేటలో మంచికంటి వెంకటరామయ్య గారి ధర్మసత్రం శ్రీ ప్రసన్నాంజనేయ bhajanamandiram చూద్దాం. మొదట ఇక్కడ సరస్వతీదేవి విగ్రహం ఒకటి ఉంటుంది. రాముడు, సీత, లక్ష్మణుడు, anjaneya స్వామి మందిరం ఒకటి ఉంది ఇక్కడే. దీని పక్కన వచ్చేసరికి వినాయకుడి విగ్రహం ఒకటి, శివలింగం ఒకటి ఉంటుంది. ఈ ఫుల్ వీడియో చూసే ముందు నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా చూసి నాకు సహకరించండి. శ్రీ వెంకటేశ్వర స్వామి మందిరం. ఎన్నో దేవాలయాలు వీడియోలు తీసా కానీ నేను తొలిసారి చిన్నప్పుడు ఫస్ట్ సారి చూసిన దేవాలయం ఇదే, శ్రీ ప్రసన్నాంజనేయ bhajanamandiram. ఆలయ వెనక వైపు anjaneya స్వామి. పంచముఖి anjaneya స్వామి. గదాధారుడైన anjaneya స్వామి. ఈ శిలాఫలకంపై మన ఇండియాలో ఉన్న జ్యోతిర్లింగాలు మొత్తం పన్నెండు.
ఈ ఆలయ విశేషాలు పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. పంతులు గారు, ఈ ఆలయ విశేషాల గురించి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ మాత్రే నమః. ఇది పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో మన మంచిగంటి వెంకటేశ్వర శాస్త్రి గారు కట్టించారు. పూర్వకాలంలో మనం ట్రైన్స్ ఏం లేదు కాబట్టి ఆరింటికే ట్రైన్ మూసేస్తారు కాబట్టి ఇక్కడ వసతి ఏర్పాటు చేశారు. అట్లానే ఒక చిన్న విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. అదే ఉద్భవించింది. ఇది దక్షిణముఖ anjaneya స్వామి. ఇక్కడ అన్న ప్రార్థనలు, అక్షరాభ్యాసాలు చేసుకున్నంత అమెరికాలో, లండన్లో చాలా ఉన్నత స్థితిలో ఉన్నారు. కనుక భక్త మహాశయులందరూ వచ్చి ఇక్కడ స్వామివారిని తిలకరించి తీర్థప్రసాదం చేసుకోబోతున్నారు. కానీ మన గణపతి నవరాత్రులు కూడా అత్యంత వైభవంగా జరుగుతుంది. హనుమ జయంతి కానీ, ఏమైనా పండుగలు కానీ అత్యంత వైభవంగా జరుగుతుంది. కనుక అందరూ వచ్చి స్వామివారి కటాక్షం సిద్ధించి తీర్థప్రసాదం చేసుకో కోరుతున్నారు.
పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది అదే విగ్రహం అండి.
అదే విగ్రహం, అదే విగ్రహం,
పోయించి చూపి ఒకసారి. అదే విగ్రహం.
ఆ, ఏ మార్చలే.
మనం చిన్నప్పటి నుంచి పాటు నేను చూసిన తొలి గుడి ఇదే అనుకుంది.
ఆ, అవును.
అందుకని అన్ని
ఇక్కడ అక్షరాభ్యాసాలు చేసిన మొత్తం లండన్లో, అమెరికాలో అప్పుడు వచ్చి ఆ వచ్చి కూడా అప్పుడు శనివారం మంగళవారం సేవ చేస్తుండేవారు.
మన ఛానల్ అన్ని గుళ్ళు తీసాను. నేను చూసిన తొలి గుడి అనుకుంటా ఉన్నా ఇవాళ. ఉమ్.
రకరకాల ప్రసాదాలుగా పెట్టేవారు.
నాకు గుర్తుంది.
ఉమ్.
మీ పేరు మాగంటి ప్రసాదరావు గారు.
మాకండి ప్రసాద్. ఆలయ ధర్మ.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా Ramesh hero triple nine YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.